LASIK చేసుకున్న తర్వాత అందరూ హ్యాపీగానే ఉంటారా, లేదంటే కొంతమంది డిసప్పాయింటెడ్ అవుతారా, లేదంటే కొంతమంది రిగ్రెట్ చేస్తారా? Let us understand. See, one thing is, LASIK చేసుకునే ముందు you need to understand is laser అనేది it is a cosmetic procedure, it is not magic. LASIK చేసుకుంటే మనకు ఈ గ్లాసెస్ మీద ఉన్న డిపెండెన్స్ అనేది మనకు తగ్గిపోతుంది. కొంతమంది ఏంటంటే LASIK తర్వాత LASIK ముందు ఎక్స్పెక్టేషన్ అనేది చాలా హై ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే రీసెంట్గా ఒక పేషెంట్ వచ్చేసి నా క్యాబిన్లో కూర్చొని, డాక్టర్ నాకు ఆ AC కింద ఉన్న చిన్న అక్షరాలు అనేది నాకు కనిపించట్లేదు అంటారు. ఇవన్నీ ఏంటంటే మనకు ఆపరేషన్ ముందు కూడా కొన్ని కనిపించవు, కానీ ఇప్పుడు పేషెంట్ ఏంటంటే నాకు ఇది కనిపించట్లేదు, అది కనిపించట్లేదు అని బాగా ఐట్ని టెస్ట్ చేస్తుంటారు. So please don't do that. మనకు LASIK అనేది మనకు ఈ కళ్ళజోడుతో మనకు ఏదైతే మనకు విజన్ కనపడుతుందో మనకు అదే విజన్ కళ్ళజోడు లేకుండా కనపడుతుంది. కొంతమందికి ఏంటంటే ఇంతకు ముందు నుంచి కూడా ఈ కళ్ళజోడు పెట్టుకున్నప్పుడు విజన్ అనేది తక్కువనే ఉంటుంది. ఇలాంటి వాళ్ళకి ఏంటంటే మనకు విజన్ అనేది కూడా సర్జరీ తర్వాత మనకి ఈ కళ్ళజోడు ఎంతైతే కనపడుతుందో అదే కనపడుతుంది. సో don't expect నాకు సర్జరీ అయిన తర్వాత నాకు ఇంకా బాగుండాలి కదా విజన్, ఇంతకు ముందు నాకు తక్కువ కనిపించింది అందుకే కదా లేజర్ చేసుకున్నాను అంటారు. LASIK అనేది మనకు విజన్ ఇంప్రూవ్ చేయడానికి మనం చేయటం లేదు. LASIK మనం చేసేది it's only to get rid of your glasses. So మీకు సైట్, మీకు పవర్ ఏదైతే మన గ్లాసెస్ తో కనిపిస్తుందో, ఏదైతే మనకు విజన్ గ్లాసెస్ తో కనిపిస్తుందో, మనకు అదే విజన్ మనకు గ్లాసెస్ లేకుండా మనకు కనపడుతుంది. సో మీకు ఏ డౌట్స్ ఉన్నా, ఏ ఎక్స్పెక్టేషన్స్ ఏది ఉన్నా కానీ please clarify all your doubts, be mentally prepared, clear your doubts, only then you please go for LASIK surgery.